గురుగారు నమస్కారం.
నమస్కారం.
రెండు రోజులు మనం కవచం అరకలా స్తోత్రం చెప్పుకున్నాం ఒక క్రమ పద్ధతిలో. శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి. ఇప్పుడు ఈ రోజున శ్రీ మహాసరస్వతి గురించి మనం తెలుసుకుందాం, చెప్పుకుందాం.
చెప్పుకుందాం.
మీ ద్వారా పాఠం తెలుసుకోవాలనుకుంటున్నాను కాబట్టి దీన్ని చెప్పుకుందాం.
ఓం అథ కీలక స్తోత్రం.
ఓం అథ కీలక స్తోత్రం.
అస్య శ్రీకీలకస్తోత్రమంత్రస్య
అస్య శ్రీ కీలక స్తోత్ర మంత్రస్య శివ ఋషిః
శివ ఋషిః అనుష్టుప్ ఛందః
అనుష్టుప్ ఛందః
శ్రీ మహాసరస్వతీ దేవతా
శ్రీ మహాసరస్వతీ దేవత
శ్రీ జగదంబా ప్రీత్యర్థే సప్తశతీ పాఠాంగజపే వినియోగః.
శ్రీ జగదంబా ప్రీత్యర్థే సప్తశతీ పాఠాంగ జపే వినియోగః.
ఓం నమశ్చండికాయై.
ఓం నమశ్చండికాయై.
ఓం మార్కండేయ ఉవాచ.
ఓం మార్కండేయ ఉవాచ.
విశుద్ధజ్ఞానదేహాయ త్రివేదీ దివ్యచక్షుషే
విశుద్ధ జ్ఞాన దేహాయ దివేది దివ్య త్రివేది దివ్యచక్షుషే
శ్రేయః ప్రాప్తినిమిత్తాయ నమః సోమార్ధధారిణే.
శ్రేయః ప్రాప్తి నిమిత్తాయ నమః సోమార్ధధారిణే.
సర్వమేతద్వినాజస్తు మంత్రాణామపి కీలకం.
సర్వమేతద్వినాయస్తు మంత్రాణామపి కీలకం.
సోపి క్షేమమవాప్నోతి సతతం జాప్య తత్పరః.
సోపి క్షేమమవాప్నోతి సతతం జాప్య తత్పరః.
సిద్ధ్యంత్యుచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి.
సిద్ధ్యంతుచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి.
ఏతేన స్తువతాం నిత్యం స్తోత్రమాత్రేణ సిద్ధ్యతి.
ఏతేన స్తువతాం నిత్యం స్తోత్రమాత్రేణ సిద్ధ్యతి. గురువుగారు, మొన్నొకసారి నేను చిన్నగా అంటే చెప్తాను ఎక్కడెక్కడ పొరపాటు జరిగిందని.
చెప్పండి.
శుద్ధ్యం తుచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి, ఈ ఇకారము ఈకారం కింద వెళ్ళిపోతుంది.
అవును
మరి ఇది కూడా తప్పులే కదండి. ఇది మీరు ఒక మాట చెప్పారు స్తోత్రంలో, కాళీ అంటే కాళీ, కాళీ అంటే పిలుపు మారింది అక్కడ అన్నారు.
అవును అంటే అవును అవును అవును
విజయ్ విజయ్ అంటే మారింది కదండి అక్కడ.
అవును అవును
అలాగే ఇప్పుడు సిద్ధ్యంచుచ్చాటనాదీని దీని ఇకారమే ఉంది, ఈ కారం లేదు అక్కడ. వస్తువుని సకలాన్యపి, మరి ఈ కారం చదివితే అర్థం మారిపోతుందండి.
అవును ఖచ్చితంగా. సిద్ధ్యంచుచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి.
ఇలా కలిపి చదవాలి, దాన్ని విడగొట్టి చదివితే కంట్రోల్ చేసుకోవాలి మన గాత్రాన్ని, లేదంటే కనుక ఇకారము ఈ కారం అయిపోతుంది.
అవును
కాబట్టి ముందు ఉన్నటువంటి ఛందస్సును మనము అంటే కరెక్ట్గా ఆ ది అనే చోట ఆ ఈ అనేది కరెక్ట్గా లేపితే ఈ ఇకారం ఆగుద్ది ఇక్కడ.
అవును అవును
అది కనుక కరెక్ట్గా దిగిపోతే ఇది వెళ్ళిపోతుంది. అంతేనండి మీరు చెప్పినట్టుగా.
అవును. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే సంగీతంలో ఆ స్వరాలు తప్పు కాదు, అంటే ఆ లయబద్ధంగా ఉండే కాబట్టి ఈ స్తోత్రాలు సంగీత చదివిన వాళ్ళు, సంగీతం నేర్చుకునే వాళ్ళు చదివితే అలా దీర్ఘం తీస్తారన్నమాట. అది అలాగే అందరికీ కూడా అభ్యాసం అయిపోయింది ఆ ఒక స్తోత్రాల్లో, యూట్యూబ్లో, అలాగే వేరే దీని నుంచి చూసి. అట్లా కాకుండా అది వేదరు వేరే, వేదం వేరే, వేదాలు స్తోత్రాలు చెప్పేది వేరే, పాటలు చెప్పే తీరు వేరే. దాని నుంచి ఇక్కడ మనము యథావిధిగా అక్కడ ఏముందో దాన్ని మాత్రమే చదువుకోవాలి. అప్పుడే మనం ఉదాహరణ చూసాం, భార్యాం రక్షతు ఒక అక్షరము ఇదైన తర్వాత ఎంత అనాహుతం జరిగిందో అని.
అవును.
అక్కడ ఇట్లు కూడా సిద్ధ్యంత్యుచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి ఏకమాత్ర కాలం, ఏకమాత్ర అంటే దానికి ఒక అక్షరానికి ఇన్ని టైం స్పెండ్ చేయాలి అని ఉంటుంది. ఏకమాత్ర కాల అని పిలుస్తాం, లఘు గురు అని కూడా పిలుస్తాం మనము. దీర్ఘం ఉండేటప్పుడు రెండు మాత్ర కాలాలు మనము ఉపయోగించాలి. అలాగే వేదంలో ఇంకా ఎక్కువ కాలము ఇచ్చారు. దీర్ఘస్వరిత అని మనం అక్కడ స్వరాలు పిలుస్తాము. ఉదాత్త, అనుదాత్త, స్వరిత, దీర్ఘస్వరిత అని నాలుగు స్వరాలు చెప్పబడింది. పవమానంలో అభీ మమజ్ఞ అంటే ఇక్కడ దీర్ఘం అభీ మమజ్ఞ అని అంటే ఎక్కువ కాలం మనం స్పెండ్ చేస్తాం. అక్కడ నంబర్ కూడా రాసింటారు, మూడు మాత్రాకాలాలు, నాలుగు మాత్రాకాలాలు అని కూడా అక్కడ వేదంలో మనము పుస్తకాల్లో చూడవచ్చు. ఇక్కడ ఒక మాత్రం కాలమే మనము ఆ అక్షరానికి పెంచాలి. కాళీ అంటే సౌమ్యంగా మనం పిలుస్తాము. కొన్ని కాళీ అని మనము ఎక్కువ అమ్మవారిని ఆ స్వరూపాల్లో పిలుచుకుంటాము. అలాగే ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా కాళీ అని పిలుస్తాం. అంటే మాకు చిన్న ప్రార్థన, మంచి ప్రార్థన, అనుగ్రహ ప్రార్థనప్పుడు ఎక్కువ మనకు రస్వము వస్తుంది. అలాగే శత్రునాశము అంటే ఉగ్ర రూపంలో ఉండే ఒక ప్రార్థన చేసేటప్పుడు దీర్ఘస్వరాన్ని అక్కడ మనము కాళీ అని పిలుచుకుంటాం. దాని నుంచి ఇక్కడ పుస్తకాల్లో యథావిధిగా ఏమిచ్చింటారో దాన్ని మనం గమనించుకోవాలి. అంత మాత్ర కాలమే మనము హ్రస్వ దీర్ఘస్వరాలు చూసుకొని పారాయణం చేసుకోవాలి.
సంతోషం అండి, చాలా సంతోషం. సిద్ధ్యంతుచ్చాటనాదీని వస్తూని సకలాన్యపి ఏతేన స్తువతాం నిత్యం స్తోత్రమాత్రేణ సిద్ధ్యతి.
ఏ న మంత్రో నౌషధం తత్ర న కించిదపి విద్యతే
న మంత్రో నౌషధం తత్ర న కించిదపి విద్యతే.
వినాజాప్యేన సిద్ధ్యేత సర్వముచ్చాటనాదికం.
వినా జాప్యేన సిద్ధ్యేత సర్వముచ్చాటనాదికం.
సమగ్రాణ్యపి సిద్ధ్యంతి లోకశంకామిమాం హరః.
సమగ్రాణ్యపి సిద్ధ్యంతి లోకశంకామిమాం హరః.
కృత్వా నిమంత్రయామాస సర్వమేవమిదం శుభం.
కృత్వా నిమంత్రయామాస సర్వమేవమిదం శుభం.
స్తోత్రం వై చండికాయాస్తు తచ్చ గుహ్యం చకారసః.
స్తోత్రం వై చండికాయాస్తు తచ్చ గుహ్యం చకారసః.
సమాప్తిర్న చ పుణ్యస్య తాం యథావం నియంత్రణాం.
సమాప్తిర్న చ పుణ్యస్య తాం యథావన్నియంత్రణా.
సోऽపి క్షేమమవాప్నోతి సర్వమేవ న సంశయః.
సోపి క్షేమమవాప్నోతి సర్వమేవ న సంశయః.
కృష్ణాయాం వా చతుర్దశ్యామష్టమ్యాం వా సమాహితః.
కృష్ణాయాం వా చతుర్దశ్యామష్టమ్యాం వా సమాహితః. ఇక్కడ చెప్పండి గురుగారు.
చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ గమనించుకుంటే సోభిక్షేమం అవాప్నోతి సర్వమేవ న సంశయః అని ఉంది. అందరూ కూడా ఎక్కడ పొరపాటు పడతారంటే సోభిక్షేమమవాప్నోతి సర్వమేవ న సంశయః. అక్కడ చూడండి, సోభిక్షేమవాప్నోతి సర్ అక్కడ తీ అని వచ్చేసింది. అంటే ఒక మాత్ర కాలం కింద ఎక్కువ మనం టైం స్పెండ్ చేస్తున్నాం అన్నమాట. దానికే సోభిక్షేమమవాప్నోతి సర్వమేవ న సంశయః. మీరు వెనుక రస్వముండే అక్షరాన్ని గమనించుకుంటే అంత మాత్రమే చెప్తుంటాం. ఇది వాక్యంలో చివరి భాగం కాబట్టి మీరు అలాగ రాగంతో వస్తుందని దాన్ని అభ్యాసం చేసుకునేసారు అందరూ కూడా. సామాన్యంగా అందరూ కూడా కాదు, సామాన్యంగా ఎక్కువ జనాలు అలాగా అభ్యాసం చేసుకున్నారు. అలా చెప్పకుండా క్షేమమవాప్నోతి సర్వమేవ న సంశయః.
సర్వమేవ న సంశయ.
అలా చెప్పుకుంటే అది యథావిధిగా యథార్థంగా ఈ శ్లోకాల్లో అర్థం వస్తుంది.
అంటే ఆ వాకి దీర్ఘము పోకి అనేది కనుక రెండు తీస్తే ఆ తీ అనేది కంట్రోల్ అవుతుంది అక్కడ.
అవును అవును
అంటే సోపిక్షేమ వాప్నోతి సర్వమేవ న సంశయ అలా కాకుండా సోపిక్షేమ వాప్నోతి అంటే వచ్చేస్తుంది. ఎందుకు అక్కడ లేపట్లేదు, అది లేపట్లేదు కాబట్టి ఇది సాగిపో జారిపోతుంది.
అవును అవును అవును
అందుకని సోపిక్షేమ వాప్నోతి సర్వమేవ న సంశయ.
అవును.
అది తర్వాత ఈ కృష్ణాయాం దీని అర్థం ఏంటండి?
కృష్ణాయాం వా చతుర్దశ్యాం అష్టమ్యాం వా సమాహితః. కృష్ణాయాం అంటే కృష్ణపక్షం. కృష్ణపక్షంలో చతుర్దశి అష్టమి రాడు అమ్మవారికి సమాహిత అంటే ఎక్కువ ప్రభావితంగా ఉంటుంది ఈ పారాయణం అని అర్థం.
అంటే కృష్ణపక్షంలో చతుర్దశి నాడు అంటే అమావాస్య ముందు రోజు మాస శివరాత్రి రోజున అష్టమి తిథి నాడు అమ్మవారికి హోమం చేసిన పారాయణ చేసిన చాలా విశేషమైన ఫలితం ఉంటుందని మనకి ఇందులోనే తెలియజేశారు.
అవును అవును ముందు రోజు. అవును హోమం చేసి పారాయణ చేసిన అవును అవును.
చాలా సంతోషం.
దదాతి ప్రతిగృహ్ణాతి నాన్యథైషా ప్రసీదతి.
దదాతి ప్రతిగృహ్ణాతి నాణ్యతైషా ప్రసీదతి
ఇత్థం రూపేణ కీలేన మహాదేవేన కీలితం.
యత్తం రూపేణ కీలేన మహాదేవేన కీలితం
యో నిష్కీలాం విధాయైనా నిత్యం జపతి సుస్ఫుటం.
యో నిష్కీలాం విధాయైనా నిత్యం జపటి సుస్ఫుటం
ససిద్ధః సగణః సోపి గంధర్వో జాయతే వనే.
ససిద్ధ సగణ సోపి గంధర్వో జాయతే వనే. గురుగారు, ఇది కూడా ఏంటంటే జనాలకి కొంచెం తికమక పడతారు.
అవును
ఏంటి అక్కడ ససిద్ధ సగణ సోపి అని ఉంటే వీరేంటి సా కింద సావతి పెడుతున్నారు, విసర్గన తీసేస్తున్నారు అనేటువంటిది కూడా మరి అనుమానం రావచ్చు.
అవును.
లేదా మనం తప్పింటున్నామా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఏమన్నా మొబైల్లో అని చెప్పి వాళ్ళు కూడా దాన్ని అవ్వచ్చు. ఇంత చెప్పారు గురుగారు, ఇక్కడ ఏదో వ్యాకరణం ఏమైనా ఉందని ఒక్కసారి దీన్ని వివరించగోరుతున్నాను.
ఇక్కడ చూడండి, విసర్గ ముందర ఎక్కడే సకారం షకారం షకారం ఇవంతా వచ్చినప్పుడు మనము దాన్ని ఒత్తి పలికితే అది విసర్గము వస్తుంది. విసర్గ లోపసంధి అంటే విసర్గము లోపమయ్యేది ఇక్కడ.
ఓకే.
ససిద్ధ అది విడిచిపెట్టినప్పుడు మనం చెప్పుకోవాలి. కలిపి చెప్పినప్పుడు ససిద్ధ సగణ, మామూలుగా అయితే ససిద్ధ సగణ అంటే చెప్తే విసర్గం చెప్పినట్లు కాదు. ససిద్ధ సగణస్సోపి గంధర్వో జాయతే వనే అని మనము చదివినప్పుడు అక్కడ విసర్గం చెప్పినట్లే మనకు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ విడిచిపెట్టకూడదే తప్పేమండి అంటే తప్పేం లేదు. అయితే ససిద్ధ సగణస్సోపి గంధర్వో జాయతే వనే. ఈ శ్లోకాలు చదివినప్పుడు కూడా ఒక సమయం ఉంటుంది, సమయం ఉంటుంది. మనము ససిద్ధ సగణ సోపి అని మనం చదువుకుని పోతే ఆ వ్యాకరణము, ఆ పాదాలు, ఛందస్సు అనేది దిక్కు తప్పుతుంది. అంటే ఒక శ్లోకానికి ఇంత టైం స్పెండ్ చేయాలి ఉంటుంది. ఇదంతా కూడా వ్యాకరణంలో మనకి వచ్చేది. దాని నుంచి వేదాల్లో కూడా తెలిసిన వాళ్ళు టైం పెట్టుకొని చదువుతారు. రుద్రము ఎనిమిది నిమిషాల్లో చెప్పాలి అని ఉంది. అంటే మనము ఎక్కువ ఫాస్ట్గా కూడా చెప్పకూడదు, అలాగే సంగీతం మాదిరి ఎక్కువ స్లో కూడా చెప్పకూడదు. వేదని వేదఘోషం అని పిలుస్తామంటే ఎక్కువ జోరుగా చెప్తే అని. దాంట్లో కూడా ప్రాతకాలంలో ఘోషం అంటే చాలా ఎక్కువ జోరుగా చెప్పాలని ఉన్నది. మధ్యకాలం మధ్యాహ్న కాలంలో మధ్యమ స్వరంలో చెప్పాలని, రాత్రి నిశిత కాలంలో ఉపాంశు అంటే వేదాన్ని చిన్నగా చెప్పాలి అని శాస్త్రంలో చెప్పబడింది. దాని నుంచి మనం ఇక్కడ ఇవంతా కూడా గమనించుకొని పారాయణం ఒకే దినాల్లో కాకుండా ఒక్కొక్కటే మనము నేర్చుకుంటూ ఈ పారాయణాన్ని చేసుకోవాలి.
యో నిష్కీలా విధాయైరా నిత్యం జపటి సుస్ఫుటం ససిద్ధ సగణ సోపి గంధర్వో జాయతే వనే.
అలాగే ముందు కూడా ఈ ఇట్లా శ్లోకాలు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కటి ఎప్పుడెప్పుడు మనకు ముఖ్యమైన వ్యాకరణ తిద్దుబడులు చేసుకోవాలో అప్పుడప్పుడు ఆగి మనము చెప్తూ ఉంటాము. దాన్నంతా గమనించుకొని ఎప్పుడు ముందు వస్తుందో దాన్నంతా మీరు అప్లై చేసుకొని పారాయణం చేసుకోవాలి.
సంతోషం.
నచైవాప్యటతస్తస్య భయం క్వాపి హి జాయతే.
న చైవాప్యటతస్తస్య భయం క్వాపి హి జాయతే.
నాపమృత్యువశం యాతి మృతో మోక్షమవాప్నుయాత్.
నాపమృత్యువశం యాతి మృతో మోక్షమవాప్నుయాత్.
జ్ఞాత్వా ప్రారభ్య కుర్వీత హ్యకుర్వాణో వినశ్యతి.
జ్ఞాత్వా ప్రారభ్య కుర్వేత హ్యకుర్వాణో వినశ్యతి.
తతో జ్ఞాత్వైవ సంపన్నమిదం ప్రారభ్యతే బుధైః.
తతో జ్ఞాత్వైవ సంపన్నమిదం ప్రారభ్యతే బుధైః.
సౌభాగ్యాదిత యత్కించిద్ దృశ్యతే లలనాజనే.
సౌభాగ్యాదతి యత్కించిత్ దృశ్యతే లలనాజనే.
తత్సర్వం తత్ప్రసాదేన తేన జాప్యమిదం శుభం.
తత్సర్వం తత్ప్రసాదేన తేన జాప్యమిదం శుభం.
శనైస్తు జప్యమానేస్మిన్ స్తోత్రే సంపత్తిరుచ్చకైః.
శనైస్తు జప్యమానేస్మిన్ స్తోత్రే సంపత్తిరుచ్చకైః.
ఏ శ్లోకాన్నైనా ఇక్కడ శనైస్తు జప్యమానేస్మిన్ అని ఉంది. అంటే నిదానంగా అర్థబద్ధంగా ఒక అక్ష అక్షరక్షరాన్ని కూడా సంపూర్ణంగా ఉచ్చారణ చేసి ఆ స్తోత్రం చెప్తే దాన్ని సంపత్తు అంటే ఆ శ్లోక ప్రభావం ఎక్కువ అవుతుంది, ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ చెప్పబడింది. శనైస్తు జప్యమాన, శనై అంటే నిదానం అని చెప్పింది.
కానీ జనం అలా అనుకోరు గురుగారు, శని అంటే శని వచ్చాడు ఇక్కడ అనుకుంటారు.
అవునవును, శని అంటే శనైహి చరతి ఇది శనైశ్చరః, నిదానంగా సంచరించేవాడు శనైశ్చరః. శనైహి చరతి అంటే నిదానంగా సంచరించేవాడు అని చెప్పేసి శని అంటే నిదానం అని మందగముడు అని కూడా పిలుస్తాము.
మందగమనుడు.
దానికి ఇక్కడ మనము శని అంటే ఆ నవగ్రహాల్లో వచ్చే శని అని భావించకుండా ఇక్కడ నిదానము అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. భవత్యేవ సమగ్రాపి తతః ప్రారభ్యమేవ తత్
భవత్యేవ సమగ్రాపి తతః ప్రారభ్యమేవ తత్
ఐశ్వర్యం యత్ ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపదః
ఐశ్వర్యం యత్ ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపదః
శత్రుహానిః పరో మోక్షస్తూయతే సా న కింజనైః.
శత్రుహాని పరో మోక్షస్తూయతే సానకిం జనైః.
భగవత్యాః కీలకస్తోత్రం
భగవత్యాః కీలక స్తోత్రం
శ్రీ జగదంబార్పణమస్తు.
శ్రీ జగదంబార్పణమస్తు. చాలా సంతోషం గురుగారు. చక్కగా శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి గురించి మూడు రోజుల పాటు మాకు చక్కగా వివరించారు. చాలా ధన్యవాదాలు. రేపటి నుంచి అలాగే పదమూడు అధ్యాయాలు కూడా మాకు ఇదే విధంగా తెలియజేస్తారని ఆశిస్తున్నాం.
అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి ఆదేశం మేరకు మనము చక్కగా ఈ చండీ పారాయణని నేర్చుకుని మా జీవితంలో ఉండే దుఃఖాలన్నీ తొలగించుకొని శుభాన్ని పొందుదామని ఆ దేవిలో కూడా మనం ప్రార్థన చేస్తూ ప్రారంభిస్తాం.
శుభం భవతు.